అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో ఆలూరు నియోజకవర్గం, కర్నూలుకు సంబంధించి ఆలూరు నియోజకవర్గం చిప్పగిరి లక్ష్మీనారాయణ అనేటువంటి ఆలూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని అతి కిరాతకంగా, అతి దారుణంగా ఒక టిప్పర్తో గుద్దించేసేసి, అతను వెళ్తున్నటువంటి ఇనోవా కార్ని టిప్పర్తో గుద్దించేసేసి, అయినా మనిషి చనిపోకుండా బయటకు వచ్చాడు. బయటకు వచ్చి పారిపోవడంతో కొంతమంది రౌడీ మోకలు వేట కొడవలతో దాడి చేసి అతి దారుణంగా పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వెళ్ళి అతని వెనకాల అతి కిరాతకంగా, అతి దారుణంగా, చాలా క్రూరంగా హింసించి చంపేసేసారండి. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇటువంటి ప్రజాస్వామ్య దేశంలో ఇంత బహిరంగంగా టిప్పర్తో గుద్దించి ఒక వ్యక్తి వెనకాల పడి నరకడం అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వం ఈ చర్యను పూర్తిగా ఖండించాలి. నిందితులను వెంటనే పట్టుకుని వారి మీద తగిన శిక్ష వేయాలి. లేకపోతే ప్రజాస్వామ్యం అన్నా ప్రజలన్నా కొంతమంది రౌడీ మూకలకి భయం అనేది ఉండదు. దయచేసి ప్రభుత్వం ఈ కేసుని సీరియస్గా తీసుకుని, సుమోటోగా తీసుకుని చిప్పల లక్ష్మీనారాయణ గారికి న్యాయం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.